నేను మీ Chanagani Dayakar. ఈరోజు గత పది రోజులుగా తెలంగాణలో వివిధ డిమాండ్లతోని విద్యార్థులు, నిరుద్యోగులు ప్రభుత్వానికి గౌరవంగా విన్నపించ విన్నపించుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నటువంటి సందర్భంలో కొంతమంది రాజకీయ దళారులు నిరుద్యోగుల మధ్యలో చేరి ఇగో నిరుద్యోగుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇగో నిన్న రాకేష్ రెడ్డి గాని, ఇగో కొంతమంది క్రిషాంక్ లాంటి వాళ్ళు గాని, ఇలాంటి వాళ్ళు వెళ్ళి వీళ్ళే పోలీసులతో గొడవ పడే ప్రయత్నం చేస్తూ వీళ్ళు వీళ్ళే బట్టలు చింపు వీళ్ళ బట్టలు వీళ్ళే చింపుకొని ప్రభుత్వం పైన పోలీసుల పైన వేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. నేను అంటా ఉన్నాను, వీళ్ళకి నిజంగా సిగ్గు ఉంటే ఇవాళ కేటీఆర్ గారు ఒక ట్వీట్ చేశారు, shameful behaviour of Telangana police అని. అసలు కేసీఆర్ హయాంలో, కేటీఆర్ హయాంలో అసలు మనుషులకు స్వేచ్ఛ ఉండనా తెలంగాణలో అని నేను అంటా ఉన్నాను. మీరు చేసిన నిర్వాహకం ఏంది? ప్రవళిక ఆత్మహత్య రోజు అశోక్ నగర్ లో ఎంతమందిని లాఠీచార్జ్ చేసినావు కేటీఆర్? ఎంతమందిని ఇబ్బంది పెట్టి పోలీస్ స్టేషన్ తరలించినావు కేటీఆర్? ఇవాళ నువ్వు మాట్లాడుతా ఉన్నావు, నేను అంటా ఉన్నాను, మీకు ఏం నైతిక అర్హత ఉంది? ఇవాళ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో ధర్నా చేసుకునేవాడు ధర్నా చేసుకుంటుండు, దీక్ష చేసుకునేవాడు దీక్ష చేస్తుండు, తలుపులు దగ్గర వేసుకుని ఇళ్లలో కూర్చునేవాడు ఇళ్లలో కూర్చుంటుండు. ఎక్కడైనా ఏ ఇక్కడ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైనా శాంతియుత శాంతియుత ధర్నాలకు కానీ దీక్షలకు కానీ ఎక్కడైనా భంగం కలిగించిందా? తొమ్మిది రోజులు మోతిలాల్ నాయక్ అనేటోడు గాంధీ హాస్పిటల్లో దీక్ష చేస్తే ప్రభుత్వం ఏమైనా ఆటంకం కల్పించిందా? ఏం మాట్లాడుతున్నావు కేటీఆర్? సిగ్గుండాలే. పదేళ్ల కాలంలో అసలు మనిషిని మనిషిని చూసారా మీరు? యూనివర్సిటీలో విద్యార్థులపై, నిరుద్యోగులపై లాఠీచార్జ్ చేసింది మీరు కదా. సిగ్గు తప్పియాల మీరు నిరుద్యోగుల్ని వంచన చేరి ఇవాళ మీరు తప్పుదారి పట్టించే ప్రయత్నం జరుగుతా ఉంది. ఇవాళ వందలాది మంది నిరుద్యోగులు ఇవాళ మా దగ్గరకు వచ్చి ప్రభుత్వం పట్ల ముఖ్యమంత్రి గారి తీసుకున్న నిర్ణయాన్ని ఇవాళ హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. మీలాంటి దళారులు కొంతమంది వెళ్ళి వాళ్ళలో చిచ్చు పెట్టే ప్రయత్నం జరుగుతా ఉంది. ఇవాళ సిగ్గు లేకుండా నిన్న పోయినటువంటి రాకేష్ రెడ్డి ఓయూలో మా దగ్గరికి రావద్దు, గో బ్యాక్ అంటే కూడా సిగ్గు లేకుండా మీరు వాళ్ళ దగ్గర చేరి గోతికా నక్కల్లాగా వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి విద్యార్థి నిరుద్యోగులారా, ఇలాంటి దొంగలను దగ్గర రానియొద్దు. ఇలాంటి దొంగల వల్ల నిరుద్యోగ అనే ఒక స్లోగన్ కి మనకు ఒక విలువ పడిపోతుంది. వీళ్ళు చేసినటువంటి అరాచకం, వీళ్ళు చేసినటువంటి నిర్బంధాలు, జైళ్లు, అరెస్టులు, అక్రమాలతోని తెలంగాణ నిరుద్యోగ లోకం అట్టుడికిపోయింది. కాబట్టి అట్లా అట్టుడికిపోయినటువంటి తరుణంలోనే congress పార్టీని మనం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక మార్పును కోరుకున్నాం, తెలంగాణలో ఒక స్వేచ్ఛను కోరుకున్నాం, ఒక ప్రజాస్వామ్యాన్ని కోరుకున్నాం. కాబట్టి వీళ్ళక నిరుద్యోగుల గురించి మాట్లాడే అర్హత సిగ్గుండాల కేటీఆర్ గారు. మీరు ఇవాళ ట్విట్టర్లో పెట్టి మాట్లాడేదానికి తక్షణం వాపస్ తీసుకోవాలి. మీరు నిరుద్యోగ లోకానికి కేటీఆర్ క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకసారి ఇలాంటి మీరు ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేస్తే తెలంగాణ నిరుద్యోగ యువత మిమ్మల్ని తరిమి కొడుతుంది, తిప్పి కొడుతుంది అని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దారు, మీరు గుర్తుపెట్టుకోండి.